హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. ఈరోజు చిన్న ఆకుకూరల హార్వెస్ట్ ఉంది. దానికంటే ముందు వంకాయలు కట్ చేసుకుందాం. చిక్కుడుకాయలు ఉన్నాయి, పర్పుల్ చిక్కుడు అండి. ఇవన్నీ కట్ చేస్తూ gardening tips అన్ని షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. టిప్స్ ఏం మిస్ కాకుండా ఉంటుంది, అందుకని స్కిప్ చేయకండి. ఇది పాత వంకాయ మొక్కనే అండి, నేనైతే కొత్తగా వేసింది ఏం కాదు. దీనికి కాయలు వస్తున్నాయి, పర్పుల్ కలర్. కొత్త మొక్కలు కూడా వేసుకున్నా. ఇక్కడ చూడండి ఎంత హెల్దీగా వస్తున్నాయి చూడండి. తోట మళ్ళీ మంచిగా అయిపోయిందండి మనది. ఇక్కడ కూడా ఒక వంకాయ ఉంది. ఇక్కడ ఇదొక వెరైటీ వంకాయలండి. ఇది కూడా పాత మొక్కనే, ఎప్పుడో జూన్లో నాటుకున్న మొక్క మనం. ఇది చారల వంకాయలు. ఈ ఎరువులు ఇచ్చిన తర్వాత మళ్ళీ మంచిగా అయిపోయినాయండి మొక్కలు. నేను ఈరోజు నీమాయిల్ కూడా స్ప్రే చేసిన. ఇంకో ఇంకొకటి చూపిస్తాను మీకు. ఇక్కడ చూడండి, బూడిద చక్కగా మొక్కల పైన జల్లినా అండి. కొంచెము నల్లది పేను అనిపించింది, అందుకని అంత బూడిద చల్లాను. పేనున్న మొక్కలన్నింటికి బూడిద చల్లానండి. ఇగో ఇక్కడ సూర్యముఖి మిర్చి అండి. ఇగో పొడుగ్గా వస్తాయి ఇవి, చాలా పొడుగు పొడుగు ఉంటాయి. ఈ బకెట్లో ఒకటే మొక్క పెట్టినా అండి. చూడండి ఎంత పొడుగ్గా వచ్చినాయి. చాలా స్పైసీగా ఉంటాయండి, సన్నగా పొడుగ్గా ఉంటాయి. ఇది ఈ సీడ్ ముంబై నుండి తెచ్చినాను నేను, ఇక్కడ మన లోకల్ సీడ్ కాదు. ఈ విత్తనం చాలా జాగ్రత్తగా కాపాడుతున్నాయి. ఇప్పుడు ఇందులో కూడా ఒకటి మనం విత్తనానికి వదిలేసి మిగతాయి కట్ చేసుకోవాలి. ఒకటైతే ఇక్కడ పండిన విత్తనం ఉంటే ఇక్కడ వేసిన అండి. ఇదిగో ఇక్కడ చూడండి, చూడాలి మొలకెత్తుతాయా లేదా. వచ్చేది సమ్మర్ కాబట్టి సరిగా మొలకెత్తుతుందా లేదా చూడాలి. ఇక్కడ చూడండి, ఇగో పర్పుల్ పొడుగు చిక్కుడుకాయలండి. ఇది ఎంత పొడుగ్గా వచ్చినాయి చూసారా. కొంచెము ఇది లేటుగా వస్తుందండి కాయ. మనకు అంటే జనవరిలో బట్టి నాలుగైదు కాయలు వచ్చినాయి. అప్పుడు సీడ్కు వదిలేసిన, ఆ సీడ్ తీసిన తర్వాత ఇప్పుడు స్టార్ట్ అయిందండి. కొంచెం ఖాతా లేటుగా వస్తుంది. ఇదైతే అమెజాన్ నుండి తెప్పించిన అండి ఈ సీడ్.
ఇక్కడ కూడా చూడండి ఎంత గుత్తులుగా వస్తున్నాయి. చూడండి, గుత్తులు గుత్తులు కాస్తుందండి, కానీ కాత ఎక్కువ లేదండి. వచ్చిన కాడికి గుత్తులుగా వస్తుంది. రెండు గుత్తులు తెంపితే ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి. ఒక నాలుగు గుత్తులు వచ్చినాయి అనుకోండి, కర్రీకి పుష్కలంగా సరిపోతుంది. పావు కేజీ కాయ అవుతుందండి నాలుగు వస్తాయి. ఇంకా చూద్దాం. ఈసారి అన్ని వెరైటీ వెరైటీ చిక్కుళ్ళు ఉన్నాయండి. ఇవైతే చిన్న చిన్నగా ఉంటాయి. ఇక చాలా సార్లు చెప్పినా నేను మీకు, చిన్నగా అండి, చాలా చిన్నగా ఇంతే ఉంటాయి. ఇది ఇదైతే మనకు చారలు చారలు వస్తుంది కదండి సొరకాయ, ఆ సొరకాయ అండి, గీతలు గీతలుగా వస్తుంది కదా రౌండ్గా. ఒకసారి చూపిస్తాను నేను మీకు. ఈ మంకీస్ బెడదతోటి నేను ఇలా మొత్తం కవర్ చేశాను. అయితే అవి వచ్చినాయి అనుకోండి తినేస్తాయని భయం. ఇదిగోండి, ఇది మొత్తం సీడ్కి వదిలేసాను నేను. ఇదిగో చూడండి, దీని పేరేంటో మీరే కామెంట్ చేయండి, నాకైతే పేరు తెలియదు. ఒకసారి చూపాను. ఇదిగో ఎంత బాగుంది కదా అసలు. ఈ కాయ చూడగానే సీడ్కి వదిలేసినండి. మళ్ళీ కవర్ చేసేద్దాం. కొంచెం టైం పడుతుంది ఇది విత్తనాలు కావడానికి. ఒకటేమో ఫ్రూట్ కవర్ కట్టినా అండి, ఇంకొకటేమో ఈ నెట్ లాంటిది కట్టినాను. చిక్కుళ్ళు పర్లేదండి, మంచిగానే వస్తున్నాయి. వెరైటీ కొన్ని వెళ్ళినా కూడా కర్రీ సరిపోతున్నాయండి. ఈ చిన్న చిక్కుడుకాయలు అయితే అసలు కనబడవు. ఎంత చిన్నగా ఉంటాయంటే ఆకు వెనకాల దాక్కొని ఉంటాయండి. ఇంతే, చాలా చిన్నగా ఉంటాయి. చూపిస్తే ఇప్పుడు చూడండి, పొట్టి చిక్కుడు అండి ఇది.
ఈసారి మళ్ళీ విత్తనాలు నాటేటప్పుడు ఈ గ్రో బ్యాగ్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి, తీసి మళ్ళీ మనకు గార్డెన్ వేస్ట్ ఉంటది కదా, అదంతా వేసుకొని మంచిగా కంపోస్ట్ నింపి విత్తనాలు నాటుకోవాలండి. అట్లయితే మనకి ప్రతి సీజన్లో మంచి కాత వస్తుంది. ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా నింపి అని చెప్పి ఇలాగే మనం విత్తనాలు పెడితే సరిగా కాత రాదు. కాబట్టి మళ్ళీ గ్రో బ్యాగ్స్ మనం కంపోస్ట్ నింపుకొని ఈ వేస్టేజ్ అంతా లేసి మట్టి పైకి కప్పి విత్తనాలు పెట్టుకుంటే మంచి కాత వస్తుందండి. నేను స్టూల్ వేసుకొని కూర్చుంటే అంకుల్ ఏమంటుండ్రో తెలుసా, అంగట్ల కూరగాయలు అమ్మడానికి కూర్చున్నట్టుంది అని జోకులు వేస్తుండ్రు. ఇక్కడ చూడండి, ఇగో మెంతి ఎంత బాగుందో. ఇదైతే మొత్తం వేర్లతో సహా పీకేస్తున్నా. చాలుందండి, రెండిట్లలో ఉంది. ఒక్క దాంట్లో అది కట్ చేసుకున్నా, మళ్ళీ అది ఒకసారికి కట్ చేసుకోవచ్చు. వేర్లన్నీ ఇందులోనే వేసేస్తా అండి. చాలానే వస్తుంది, డైరెక్ట్ మనం కర్రీ చేసుకోవచ్చు, అంత వస్తుందండి. చూడండి ఎంత బాగుందో ఫ్రెష్ మెంతి. మెంతాకు పెంచుకోవడం ఈజీ. ఇప్పుడైతే సమ్మర్ అంతా ఆకుకూరలే వస్తాయి. ఆ ఏ మిద్దె తోటలో అయినా కూడా జర కూరగాయలు తగ్గుతాయండి. ఆ కొంచెము వెదర్ చల్లగుండే ప్రాంతంలో అయితే అన్ని రకాలు వస్తాయి. ఇప్పుడు మాకు కరీంనగర్లో ఎండలు ఎక్కువ ఉంటాయండి, చాలా అసలు విపరీతంగా ఉంటాయి. ఆ ఎండలకు తట్టుకొని కూరగాయలు రావడం కొంచెం కష్టసాధ్యమైన పని అండి. పూత పూస్తుంటాయి, మొక్కలు బాగానే ఉంటాయి, మనం ఇచ్చే కేర్ని బట్టి కాత మాత్రం రాదు, చాలా కష్టం. ఇది మనకు అంటే ఏం పురుగు మందు వేయకుండా పెంచింది కాబట్టి మనకు ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయినా కూడా ఆకు చెడిపోదండి, అసలు అంత బాగుంటది, సూపర్ గా ఉంటది. మన మార్కెట్ నుండి తెచ్చింది మెంతి కూర తొందరగా వాడిపోతది, కానీ ఇది అసలు వాడిపోదు, మంచిగా ఉంటదండి. కొంచెం ఇట్లా గాలి కారబెట్టి మనము కవర్ ఒక కవర్లో వేసేసి పెట్టేసామంటే ఫ్రిడ్జ్లో ఎన్ని డేస్ అయినా ఉంటుందండి. ఒకసారి నేను ఆశ్చర్యపోయినా, అసలు ఏంది ఇన్ని రోజులు మెంతికూర ఉండడం ఏందని చెప్పి. ఇట్లానే చాలా వచ్చిందండి అప్పుడు. చాలా వస్తే అంటే డైరెక్ట్ కర్రీ చేయకుండా కర్రీస్లో వాడుకోవచ్చని ఉంచినాను. ఇక అసలు ఇంత ఆకు వచ్చింది కదా అని చెప్పి ఎంత సంతోషపడ్డానో, తర్వాత అది ఎన్ని డేస్ వచ్చిందంటే దాదాపు వన్ మంత్ వచ్చిందండి. దాన్ని బట్టి ఇంకా సంతోషపడ్డాను. అంటే మనము ఇందులో పురుగు మందు లేదు కాబట్టి ఇంత చక్కగా ఆగిందని చాలా సంతోషం అనిపించిందండి. చూడండి, ఇది అటు ఫిఫ్టీ రూపీస్ టబ్బు ఎంత ఆకు వస్తుంది చూడండి. ఒక్క ఫిఫ్టీ రూపీస్ టబ్బులు వేసుకుంటే ఇది ఈ బుట్ట నిండిపోయేలాగా ఉంది. ఇందులో తోటకూర మొలిసిందండి. ఇది కొంచెం పక్కకు అనేసి కొంచెం జాగ్రత్తగా కట్ చేస్తున్నా. ఈ వేర్లు అన్నీ రాకుండా, మట్టి కదండి, వేర్లు అన్నీ రాకుండా జాగ్రత్త పడుతున్నా. ఇందులో తెల్ల గల్జేరు కూడా వచ్చింది. ఇది ఇదిగోండి, ఇది ఇది తెల్ల గల్జేరు అండి. అప్పుడే స్టార్ట్ అయిపోయింది. ఇక ఇది ఒక్కసారి మన గార్డెన్లో విత్తనాలు పడ్డాయంటే ఇక వస్తూనే ఉంటదండి తెల్ల గల్జేరు. ఎంత వస్తుంది చూడండి. అయితే ఈ మెంతి మనం ఏ టబ్లో అయితే వేస్తామో దాంట్లో ఇమీడియట్ మళ్ళీ మెంతాకు వేసినాం అనుకోండి మొలకెత్తదు. ఎందుకంటే వేర్ల నుండి వచ్చే వేడి ఆ దానివల్ల అసలు మొలకెత్తదండి. దీన్ని మళ్ళీ మట్టి కొంచెం మనం ఆరబెట్టుకొని కొంచెము దీన్ని గ్యాప్ ఇస్తే తప్ప మళ్ళీ మొలకెత్తదు. అది గమనించాలి మనం. మళ్ళీ వేసామనుకోండి రాలేదు నేను ఫెయిల్ అయినా అని చెప్పి బాధపడద్దు. కొత్తగా చేసే వాళ్ళకు చెప్తున్నా అండి. ఆ అయ్యో నేను వేస్తున్నాను మెంతి ఈజీగా వస్తుంది నాకెందుకు రావట్లే అని మీరైతే ఫీల్ కాకండి. మనం వేసిన దాంట్లో మళ్ళీ వేస్తే అస్సలు రాదండి. ఇప్పుడు నేను ఈ కుండీని వదిలేస్తా, వదిలేసి కనీసం ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అన్నా ఇందులో ఏమి వేయనండి. మనము కట్ చేసిన వేర్లన్నీ మళ్ళీ కంపోస్ట్ అయిపోవాలి. చక్కగా కొత్త మట్టిలాగా మట్టి అయిన తర్వాతనే మళ్ళీ ఇందులో వేసుకోవాలి. ఓ పుష్కలంగా వస్తుంది. అందుకే ఈ తోటకూర పక్కకని కట్ చేస్తున్నా. ఎట్లాగో ఇందులో ఏమి వేయము, ఆ లోపు ఈ తోటకూర పైకి వచ్చేస్తుందండి.
మంచిగా తోటకూర ఆ టమాటా వండినట్టుగా మెంతాకు టమాటా చేసుకుందాం మనం. మిద్దె తోటలు ఉంటే ఇదే లాభం అండి. అసలు కూరగాయలు లేవు అనే దిగులే అవసరం లేదు. ఏం లేకుంటే ఏదో ఆకుకూరనన్నా దొరుకుతుంది మనకు. చూసారా, ఇగో ఇంత వచ్చింది చూడండి, బుట్ట నిండుగా ఫ్రెష్ మెంతికూర ఎంత బాగుంది చూడండి, సూపర్గా ఉంది. ఇప్పుడు పాలకూర చూపిస్తాను. పాలకూర కూడా కట్ చేసుకుందాం. పాలకూర కట్ చేస్తా అండి. ఈ కొత్తగా వేసుకున్న కొత్తిమీర మంచిగా వచ్చింది. పాలకూర కొంచెం లేతగా ఉన్నది, ఇప్పుడు కట్ చేసుకుందాం. మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు మళ్ళీ వచ్చేస్తుంది, అందుకని కట్ చేద్దామని చూస్తున్నా. ఇంకొక టబ్లో కూడా వేయాలని చూస్తున్నా అండి, ఎందుకంటే కొన్ని రోజులు అయితే ఆకుకూర విత్తనాలైనా ఏవైనా సరిగ్గా మొలకెత్తవు. అందుకని ఇప్పుడే వేసుకున్నాం అనుకోండి, మనకు మంచి ఎండలు అయ్యేసరికి ఆ ఆకు వచ్చేస్తుంది. అందుకని ఇప్పుడే వేద్దామని ఆలోచిస్తున్నాను. అసలు పనులు తీరట్లేదు, అందుకని ఇక తోట పని కొంచెం స్లోగా నడుస్తుంది. ఇదిగో లేత ఉంది చూడండి. ఈ చిక్కుడుకాయ బుట్టలో వేసుకుందాం. ఇది కొంచెం చిక్కగా అయిందండి, కొంచెం కాదు చాలా చిక్కగా అయింది. ఇప్పుడు కట్ చేసినాం అనుకోండి, కట్ చేసిన తర్వాత కొంచెం అవసరం లేని వేర్లు ఉంటే అవి తీసేసి మళ్ళీ కొంచెం ఎరువులు ఇచ్చామనుకోండి మంచిగా అవుతుంది. అసలు గాలి కూడా తగలట్లే అండి ఈ కుండి అడుగున వేర్లకి, అంత చిక్కగా అయింది. లేత పాలకూర ఎంత బాగుంటుందో పెసరపప్పు చల్లుకొని చేసుకుంటే సూపర్ ఉంటది. ఆర్గానిక్ వెజిటబుల్స్ అమృతమే అండి, ఇక అంత అమోఘంగా ఉంటాయి, రుచి అయితే సూపర్గా ఉంటదండి. ఇది చూడండి, ఇది హండ్రెడ్ రూపీస్ టబ్బు. మంచిగా మనం దీని నిండా వేసుకున్నామంటే రెండు సార్లకు వస్తుంది పప్పులోకి అయితే. ఇగో సగంకే ఇంత వచ్చిందండి, చాలా లేతగా ఉన్నది.
ఇది అయిపోయేసరికి మళ్ళీ అందుతుంది. ఇక్కడ టబ్స్ కూడా ఖాళీ ఉన్నాయి, రేపు ఎల్లుండో వేస్తాను. ఇక కొంచెం వేసి పెట్టేసుకున్నామంటే ఇప్పుడు కొంచెం వెదర్ పర్లేదు, కూల్గా ఉంది కాబట్టి మనం వేసుకున్నా కూడా మొలకెత్తుతాయండి. ఇక నేను చెప్పినా కదండి, అసలు గాలి ఆడట్లేదు, అంత చిక్కగా అయిపోయింది. ఈసారి కొంచెం విత్తనాలు తక్కువ వేస్తా, డౌట్ వచ్చి కొంచెం ఎక్కువ వేసిన అండి. అంటే మొలుస్తాయో లేదో, మొలవకపోతే మళ్ళీ వేసేసరికి కొన్ని మొలిసి ఉంటాయి, కొన్ని మళ్ళీ మళ్ళీ వేయడం వల్ల అంత సరిగా రాదని చెప్పి డౌట్ తోటి కొంచెం ఎక్కువ వేసిన గాలి ఆడనంత చిక్కగా అయిపోయిందండి. ఇది చిన్న సూపర్ హార్వెస్ట్ చూసారా, చాలా చిన్న హార్వెస్ట్ అండి. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. హ్యాపీ గార్డెనింగ్ అండి. అందరు గార్డెన్స్ పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి, చిన్న స్థలంలోనైనా. ఓకే అండి, మర్చిపోకుండా నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much అండి.